అందరికీ నమస్కారాలు. మన భారతదేశంలో వాహనాల అనేది కేవలం ప్రయాణం కోసం పుట్టింది కాదు. ధర్మం నడవడానికి, రాజ్యం నిలవడానికి, శాస్త్రం చెప్పే విధంగా జీవనం ముందుకు సాగడానికి పుట్టిన ఒక వ్యవస్థ. భూమిపై వాహనాలు, శాస్త్రోక్త ప్రయాణం, రథం యుద్ధ ధర్మానికి ప్రతీక. మన రథం అనేది రెండు చక్రాలు ఉన్నా ఆ చక్రాల వెనుక ఉన్నది మహాతత్తది, మహాతత్వం. రథ కలయతి ఇతి రథః. లోకాన్ని కదిలించేది, ధర్మాన్ని నడిపించేది అదే రథం. నిజానికి శాస్త్రం చెప్పేది రథం ఒక శరీరం లాంటిది.
అశ్వరథం వేగానికి శాస్త్రం ఇచ్చిన రూపం. గుర్రం అనేది శక్తికి ప్రతీక. ఆ శక్తిని దిక్సూచి చేసే వాహనం అశ్వరథం. వేగమంటే అహంకారం కాదు, వేగమంటే సమయస్ఫూర్తి. ఇది అశ్వరథం మనకు నేర్పిన పాఠం.
ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. ఓం.